BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు సుభాషితాలు అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. ఈ సుభాషితాలు అనేవి మన పూర్వీకులు, పెద్దలు, జ్ఞానులు, మేధావులు వీళ్ళంతా వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఎదురైన అనేక అనుభూతులు, అనుభవాలు వీటన్నిటినీ సమన్వయ చేసి వివిధ కోణాల్లో వాళ్ళు పొందిన అనుభూతులన్నింటినీ కూడా రంగరించి దాన్ని సంక్షిప్తం చేసి క్యాప్సులైజ్ ఫార్మ్లో మనకు అందించిన జీవిత పాఠాలు, నగ్న సత్యాలు. ఈ సుభాషితాలు చాలా చిన్నవిగా ఉన్నా ఆ క్యాప్సులైజ్ చేసిన ఆ పవర్ వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి రాక్షసుని కూడా దేవతగా మార్చిన సంఘటనలు ఉంటుంటాయి. సో షోడశి కళలు లాంటి 16 సుభాషితాలు ఈరోజు మనం విని తద్వారా మనం కూడా ప్రేరణ పొందే చిన్న ప్రయత్నం చేద్దాం. ఈ షోడశి కళలు అంటే చంద్రుడి గురించో రాముడి గురించో చెప్పినప్పుడు ఆ 16 కళలు అని చెప్తుంటారు. సో ఈరోజు కూడా మనం చెప్పుకోబోయే ఆ 16 సుభాషితాలు. మొట్టమొదటిది, జీవితంలో ఎప్పుడైనా ఎవరినైనా పనికిరాని వారిగా పరిగణించొద్దు. ఎందుకంటే చెడిపోయిన గడియారం కూడా రోజుకు 2 సార్లు సరియైన సమయం సూచిస్తుంది. ఇక రెండవది, పేదరికం దరిచేరినప్పుడు ఆప్తమిత్రులు కూడా దూరమైపోతారు. అదే ధనవంతులైనప్పుడు తెలియని వారు కూడా మిత్రులవుతారు. మూడవది, ఒక్కసారి నవ్వుతూ చూడు, ప్రపంచంలో ఉండే అందాలన్నీ నీ సొంతమవుతాయి. కానీ తడిసిన కనురెప్పలతో చూస్తే అద్దం కూడా మసకబారిపోతుంది. నాలుగవది, తొందరగా దొరికేది ఏదైనా ఎక్కువ కాలం మన్నిక రాదు. ఎక్కువ కాలం మన్నిక వచ్చేది అంత తొందరగా దొరకదు. ఐదవది, జీవితంలో వచ్చే చెడు రోజులు కూడా మన మంచి కొరకే అనుకోవాలి. అప్పుడే తెలుస్తుంది నిజమైన స్నేహితులు ఎవరనేది. ఆరవది, మనిషికి రోగాలు కుందేలులాగా వస్తాయి, తాబేళ్లాగా వెళ్తాయి. కానీ డబ్బులు తాబేళ్లాగా వస్తాయి, కుందేళ్లా వెళ్తుంటాయి. ఏడవది, చిన్న చిన్న మాటల్లో ఆనందాన్ని వెతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు జీవితంలో చాలా అరుదుగా చోటు చేసుకుంటుంటాయి. ఎనిమిదవది, దేవుడిని ప్రార్థించినప్పుడు నాకు ఏమి ఇవ్వలేదని బాధపడకు. ఎందుకంటే నీకు అక్కడ ఇవ్వకపోయినా నీకు నచ్చిన చోట నీకు దేవుడు నచ్చిన విధంగా ఇస్తాడు. తొమ్మిదవది, నిత్యం ఎదురయ్యే అపజయాలను చూసి నిరాశ చెందకు. కానీ ఒక్కోసారి తాళం చెవి గుచ్చులో ఉండే ఆఖరి తాళం చెవి కూడా తాళం తెరుస్తుందని గమనించు. పదవది, ఈ సమాజంలో నేను ఒక్కడిని ఏం చేయగలనని ప్రతి మనిషి నిరాశ చెందుతుంటాడు. కానీ ఒక్కసారి తలపైకెత్తి చూడు, ప్రపంచానికి వెలుగునిచ్చేది సూర్యుడు కూడా ఒక్కడేనని మర్చిపోవద్దు. 11వది, బంధువులు ఎంత చెడ్డవారైనా సరే వదులుకోవద్దు. ఎందుకంటే మురికి నీరు దప్పిక తీర్చలేకపోయినా కనీసం అగ్గిమంటలు ఆర్పడానికి పనికి వస్తాయి. 12వది, మనకు మాటలు రాకముందు మనం ఏం చెప్తున్నామో అమ్మకు అర్థమయ్యేది కాదు. కానీ మనం మాటలు అన్నీ నేర్చిన తర్వాత ఇప్పుడు మాట మాటకు ప్రతిసారి అమ్మ నీకు అర్థం కాదులే అంటాం. అదే దౌర్భాగ్యం.
13, కష్టాల్లో ఉన్నప్పుడు మిత్రులు దూరమైనారని బాధపడకు, ఎందుకంటే నీ ఒక్కడివే జయించగలవని వారు నమ్మినందుకు నువ్వు సంతోషించు. 14, జీవితంలో హెచ్చుతగ్గులు రావడం కూడా మన మంచి కోసమే అనుకోవాలి, ఎందుకంటే ఈసీజీలో వచ్చే సరళ రేఖ కూడా మృత్యువును సూచిస్తుంది. 15, ఈ రోజుల్లో సంబంధాలు రొట్టెతో సమానమైనవి, ఎందుకంటే కొద్దిగా మంట ఎక్కువైందో రొట్టె మాడి మసి కావడం ఖాయం. ఇక ఆఖరిది 16వది, జీవితంలో మంచివారి కోసం అన్వేషించవద్దు, ముందు నువ్వు మంచిగా మారు. బహుశా నిన్ను కలిసిన వ్యక్తికి మంచి మనిషి అన్వేషణ పూర్తి కావచ్చేమో. ఇట్లాంటి సుభాషితాలు అనేకం మనకు దొరుకుతుంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రేరణ ఇస్తుంది. కాబట్టి ఈ సుభాషితాలు మీకు నచ్చితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. Thank you.